నీతో కరెక్ట్గా చెప్పినా నేను కట్టెల డిపోరు అంత ముందుకు రాని.
కనెక్షన్ లోపల సామాన్లు మాకు చాలా ఆస్తి నష్టం కూడా జరిగినది. ఆస్తి నష్టం కూడా జరిపించినారు. ఇదంతా దారుణంగా ఇది కరెంటు మీటరు లోపల సామాన్ అంతా ఆస్తి నష్టం జరిగింది. దీనికి ఎవరు భరాయిస్తారు, భరిస్తారు? ఇదంతా దౌర్జన్యం చేస్తున్నారు. ఒక స్థలం సంపాదించుకోవాలంటే మేము జీవితాంతం కష్టపడినా కూడా సంపాదించలేము సార్. ఇది మా నాన్న పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మా నాన్న పోలీస్ డిపార్ట్మెంటు, ఆయన కష్టార్జితంతో కే ఇది పోలీస్ వాళ్ళకి అలాట్మెంట్ చేసింది. కష్టార్జితంతో కే నాగిరెడ్డి అనే దగ్గర అతని దగ్గర ఈ స్థలం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కొన్నాడు. అది మా అమ్మ పేరు మీద ఆర్ చెంగమ్మ, రాజపోయిన చెంగమ్మ, ఆమె పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాము మేము. తర్వాత నలభై ఏళ్ళ నుంచి ఈ స్థలాన్ని కాపాడుకుంటూ వస్తున్నాము. ఈ స్థలంలో ఈ మధ్యనే ఇల్లు కట్టుకున్నాము. డోర్ నెంబర్ కూడా అలాట్మెంట్ అయింది, అంతా ఉంది. కానీ కొందరు కబ్జాదారులు దీని మీద కన్ను వేసేసి ఈ స్థలాన్ని కబ్జా చేయాలనేసి మా ఫేక్ డా ఇది నాగిరెడ్డి పోలీసు ఏఆర్పి, అతని చనిపోయిన తర్వాత అతని భార్య ఓబులమ్మ, కే ఓబులమ్మ, ఆమె దగ్గర నుంచి మేము కొన్నాము. ఇది ఇది ఈ సొసైటీ ద్వారా వచ్చినది. ఇది పది సంవత్సరాల వరకు కొనడం కానీ అమ్మడం కానీ గిఫ్ట్ రూపంలో కొడుకులు విక్రయం చేయడం కానీ లేదు. అతనికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అలాట్మెంట్ అయింది, డెబ్బై డెబ్బై నాలుగు. తర్వాత మేము పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దీన్ని రిజిస్టర్ చేసుకున్నాము, కొనుక్కున్నాము ఓబులమ్మ ద్వారా. ఇది ఇది నలభై సంవత్సరాల నుంచి మా ఫాదరు మా ఫాదర్ కూడా పోలీస్ డిపార్ట్మెంటే. ఆయన కష్టార్జితంతో డబ్బును కూడబెట్టి మేము మధ్యతరగతి కుటుంబం వాళ్ళము, ఎస్సీ వెనుకబడిన కులానికి చెందిన వాళ్ళము, ఎస్సీ క్యాస్ట్. మా మదర్ పేరు మీద రిజిస్టర్ చేసినారు. అతను ఈ ఈ నలభై ఏళ్ళ నుంచి చూసుకుంటా ఈ స్థలాన్ని కాపాడుకుంటా వచ్చినాడు. ఈ మధ్య కరోనా టైంలో చనిపోయినాడు. దాన్ని మేము ఈ మధ్య ఇల్లు కూడా కట్టుకున్నాము. దాన్ని వాళ్ళు భూ కబ్జాదారులు దీని మీద కన్ను వేసేసి తమది స్థలము అంటూ మా మీదనే కంప్లైంట్ పెట్టి కంప్లైంట్ పెట్టినారు. మేము ఈ స్థలానికి ఇల్లు కూడా కట్టుకున్నాము. దీనికి హౌస్ నెంబర్ కూడా ఉంది, కరెంట్ కనెక్షన్ కూడా ఉంది. కానీ ఏంటంటే వీళ్ళు దౌర్జన్యం చేస్తూ కొవ్వూరు కొవ్వూరు శివశంకర్ సన్ ఆఫ్ కొవ్వూరు బాలయ్య శివానందపురంలో ఉంటారంట. వాళ్ళు వాళ్ళు మా మీద కంప్లైంట్ పెట్టినారు. మేము ఆల్రెడీ ఎస్పీకి అర్జీ ఇచ్చినాము. ఇంతకుముందు ఒకసారి భూ కబ్జాదారులు మేము పెట్టిన స్థలం ఇది మాది అని పెట్టిన స్థలాన్ని పడగొట్టినారు. వాళ్ళు ఇరవై ఎనిమిదో తేదీ అక్టోబరు దాన్ని పడగొట్టినారు. అప్పుడు మేము ఎస్పీకి గ్రీవెన్స్ కంప్లైంట్ కూడా ఇచ్చినాము. తర్వాత అక్కడ నుంచి మనకు నెక్స్ట్ జిల్లా కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చినాము, మాకు న్యాయం చేయమని. మా డాక్యుమెంట్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ వెరిఫై చేసేసి ఎవరిది కరెక్టో మీరు ప్రూఫ్లు వెరిఫై చేసి డాక్యుమెంట్స్ వెరిఫై చేసేసి మాకు న్యాయం చేయమని జిల్లా కలెక్టర్ కూడా మేము అర్జీ ఇచ్చినాము. తర్వాత కోర్టును ఆశ్రయించినాము. కోర్టులో కేసు ఫైల్ అయింది. కోర్టులో నడుస్తూ ఉండగా ఈ నెల ఐదవ తేదీన, డిసెంబర్ ఐదవ తేదీన రాత్రి తొమ్మిదిన్నర పది సమయంలో కరెంట్ కనెక్షన్ కట్ చేసి జేసీబీతో ఈ కబ్జా భూ కబ్జాదారులు ఈ ఇంటిని మా ఇంటిని పడగొట్టినారు. మేము మధ్యతరగతి కుటుంబం చెందిన వాళ్ళు, వెనుకబడిన ఎస్సీ క్యాండిడేట్ చెందిన వాళ్ళమని మా పైన దౌర్జన్యం చేస్తున్నారు ఈ భూ కబ్జాదారులు. మాకు న్యాయం చేయమని కోరుతున్నాము.
నలభై.